Hello everyone, welcome to sixty four Arts. ఈ సిక్స్టీ ఫోర్ ఆర్ట్స్లో పండక్కి నాన్ వెజ్ బొనాంజా అండి, అది కూడా different of recipes one by one వస్తుంది చూడండి. ఫస్ట్ ఏంటి తెలుసా, రేష్మి చికెన్. ఏమంటే ఇది చేయటం చాలా చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ. ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. ఇది మీ పిల్లలకి ఇలా ఇస్తే ఐస్ ఫ్రూట్ లాగా చక్కగా తింటారండి. అట్లాగే కొత్తగా అల్లుడు వస్తారు, ఇంట్లో బంధువులు వస్తారు, ఈ పండగకి చక్కగా మీరు హ్యాపీగా చేసేయచ్చండి. ఇది దీంట్లో ఏంటంటే ప్రత్యేకించి అంటే ఎవరు పడితే వాళ్ళు చేయలేరండి. చాలా ఇంపార్టెంట్ ఏంటి తెలుసా అండి, ఇవి రెండు కోళ్ళు కనుక మనం తీసుకుంటే ఒక పార్ట్ అనేది పైకి అలా తీస్తేనే మనం చేయగలం. ఇది కూడా ఏంటంటే ఒక రోజు రెండు రోజుల ముందు ఎవరికైనా చెబితే తెలిసిన వాళ్ళకి వాళ్ళు తీస్తారు. ఇది చేయటం అయితే మాత్రం చాలా ఈజీ అండి. కావాలంటే మీరు రెసిపీ చూడండి, ఖచ్చితంగా ఈ పండగకి మీరు చేస్తారు. ఓకేనా? గబగబా చేసేద్దాం పదండి, అద్భుతంగా ఉంటుంది. నాది హామీ. రేష్మి చికెన్ దీని మీద నిమ్మకాయ పిండుకొని రెండు ఆనియన్స్ వేసుకొని ఇలా పిండుకొని ఇలాగా నిమ్మకాయ పిండేసేసి ఆనియన్స్ వేసేసుకొని తింటే ఉంటుందండి. బాబా బాబా సూపర్ అండి. అసలు వచ్చిన అతిథులకు కానీ, బంధువులకు కానీ, అల్లుళ్ళకి కానీ, కూతుళ్ళకి కానీ, ఎవరికైనా సరే, కోడళ్ళకి ఎవరికైనా సరే అలా చూపిస్తే ఆహా అనుకుంటారండి. ఈ పండగకి అద్భుతంగా ఉంటుంది, చేసేయండి. పదండి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఏం చేద్దాము అంటే ఈ రేష్మా చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఓకే, కావాల్సిన ఏమేం కావాలి ఇవన్నీ దగ్గర పెట్టినారనుకోండి మీకు చాలా చాలా ఈజీ అవుద్ది అనమాట. కావాల్సిన వస్తువులు ఫస్ట్ ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఫస్ట్ రేష్మా చికెన్ ఇందాక చెప్పా కదంటే రేష్మా చికెన్ ఎలా చేస్తారు, ఎలా తీసుకోవాలని. తర్వాత ఎగ్ అండి, తర్వాత వచ్చేటప్పటికల్లా నిమ్ముప్పండి, తర్వాత వచ్చి పసుపు, తర్వాత కారం, తర్వాత వచ్చి టేస్టింగ్ సాల్ట్. ఓకే, తర్వాత వచ్చి చూడండి ఈ పౌడర్ చూసారు కదండి. మీరు ఏం చేస్తారంటే ధనియాలు, జీలకర్ర, సాజీరా, లవంగాలు, చెక్క ఇవన్నీ సమపాళ్ళలో తీసుకొని మిక్స్ చేసుకుంటే ఈ పౌడర్ వస్తుంది. కావాలంటే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి వినండి. ఆ తర్వాత వచ్చి సాల్ట్ అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడికి వచ్చేద్దాం. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా ఏంటంటే మీరు చూడండి, దీనికి ఇలాంటి స్టిక్స్ కావాలి. ఈ స్టిక్స్ కూడా తెచ్చుకోండి. తర్వాత వచ్చి ఇది ఆయిల్ అండి, చూడండి ఇది ఆయిల్. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి నెక్స్ట్. తర్వాత వచ్చి శనగపిండి, తర్వాత వచ్చేసి నెక్స్ట్ చూసారు కదా కార్న్ఫ్లవర్ అండి. సో ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది సేమియా అంటారు కదా, మీకు ఎక్కడైనా సరే వన్ టౌన్ లాంటి షాపుల్లో అన్ని చోట్ల దొరుకుద్దండి సేమియా ఇది. ఈ రేష్మా చికెన్ అనేది నిజంగా అద్భుతంగా ఉంటుందండి మీరు చేస్తే కనుక. నేను ఇందాక డిస్క్రిప్షన్లో చెప్పా కదండి రేష్మా చికెన్కి ఎలా చేయాలి, ఏంటి, ఎట్లా తీసుకోవాలి ఇదంతా కూడా. నెక్స్ట్ ఏంటంటే వన్ బై వన్ ప్రొసీజర్ చేస్తానంటే వీడియో మొత్తం చూడండి. తర్వాత ఇలాంటి మంచి ప్లేట్లో అల్లుడు గారికి, కొత్త అల్లుడు కానీ పాత అల్లుడు కానీ ఎవరైనా అల్లుడు అల్లుడే కదండి, చక్కగా ఇలాంటి దాంట్లో పెట్టి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టండి, అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? ఇక చక్కగా మన ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు రేష్మా చికెన్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే ఈ చికెన్ అంతా కూడా ఆ బౌల్లో వేసేసుకుందాం. ఇది బాగా కనీసం రెండు మూడు సార్లు బాగా వాష్ చేయాలండి.
సో నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా సాల్ట్. నేను అంత తీసుకున్నాను, అంతా తీసుకోవద్దు, మీరు చూడండి కరెక్ట్గా. ఇది హాఫ్ కేజీ అండి, రేష్మా చికెన్కి హాఫ్ కేజీ గుర్తుపెట్టుకోండి. చేస్తే అద్భుతంగా వస్తుంది టేస్టు. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా నిమ్ముప్పు అండి. చూడండి ఎంత తీసుకుంటున్నాను హాఫ్ కేజీకి, సేమ్ అంత సరిపోతుంది, ఎక్కువ అక్కర్లా. తర్వాత వచ్చేటప్పటికల్లా పర్లా పర్లా ఓకే. తర్వాత వచ్చేటప్పటికల్లా పసుపు అండి, కొద్దిగా పసుపు చాలు. తర్వాత రెడ్ చిల్లీ, తర్వాత వచ్చేసి టేస్టింగ్ సాల్ట్, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్. తర్వాత నెక్స్ట్ చూడండి, ఇందాక చెప్పా కదా మీకు ఐదు లవంగాలు, చెక్క, ధనియాలు, సాజీరా, తర్వాత జీలకర్ర, ఇవన్నీ వేసిన సమపాళ్ళు వేసిన పౌడరు అది చూడండి. అది ఒకసారి చూడండి ఎంత వేస్తున్నాను హాఫ్ కేజీకి. ఈ కలపటం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ఎంతైతే చూపించానో అంతే మీరు చక్కగా వేసుకోండి. ఏంటి చెప్పర్లా, ఓకే. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా నెక్స్ట్ శనగపిండి. కరెక్ట్గా ఒకసారి కరెక్ట్గా చూస్తే మీరు కరెక్ట్గా కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా రెడ్ చిల్లీ అండి. ఏమండి రెడ్ చిల్లీ కానీ లేకపోతే గ్రీన్ చిల్లీ కానీ చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారండి. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఆ ఎక్స్పైరీ డేట్ ప్రకారం చూసుకొని వాడుకోండి, అది చాలా ఇంపార్టెంట్. బయట మీరు కొన్నప్పుడు కూడా ఎక్స్పైరీ డేట్ చెక్ చేయండి. దాదాపు ninety nine percent expiry date అయిపోయిన తర్వాత అమ్ముతారు మనకి. చూడండి ఎగ్, నెక్స్ట్ వచ్చేటప్పుడు ఎగ్ అండి. నేను రెండు కొట్లు తిరిగితే పది రోజుల టైం ఉంది వీటికి, చూసి వెనక్కి ఇచ్చేసా. నెక్స్ట్ బాగా మిక్స్ చేసేద్దాం, బాగా మిక్స్ చేసేయండి. సో చక్కగా చూసారా మంచి కలర్ అలా వచ్చింది. సో కాసేపు అలా ఉంచుదాం, నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇక చక్కగా ఏం చేద్దాం, ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. పర్ఫెక్ట్ ఇదే కన్నా మెయిన్ రేష్మి చికెన్ ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా అండి టేస్ట్, ఆ కలర్ కానీ ఇది కానీ. ఏమంటే అసలు మనం ఎట్టి పరిస్థితులు కూడా కలర్ వాడమండి ఛానల్లో చూపించేది. పర్ఫెక్ట్గా ఒరిజినల్గా వచ్చిన కలరే మీరు చూస్తున్నారనమాట చూడబోయేది కూడా. ఇదేంటంటే అండి ఒక ఏంటంటే ఒక కోడికి ఏంటంటే రెండే రెండు పీసులు వస్తాయండి ఈ రేష్మా చికెన్ చేయాలంటే. మీరు ఏం చేస్తారంటే మీరు రెగ్యులర్గా వెళ్ళి చికెన్ షాప్ వాళ్ళకి ఏ సాటర్డే అప్పుడు అనుకోండి, ఏమంటే రేపు పొద్దున్న మాకు ఇలా కావాలండి అని చెప్పి చెప్పారనుకోండి. మేము యాక్చువల్గా ఏంటంటే నాలుగు కోళ్ళ నుంచి మేము తీసామన్నమాట, తెలిసిందని మీకు చూపించడం కోసం. పర్ఫెక్ట్ టేస్టు పర్ఫెక్ట్ కలర్ కావాలంటే అలా రావాల్సిందేనండి. అలా నెమ్మదిగా అలా దాంట్లో కూర్చోండి. ఏంటి జాగ్రత్త అండి, జాగ్రత్తగా కూర్చోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. అట్లాగే ఏంటంటే కనుక ఇవి మీ బాండి చిన్నదనుకోండి, మనం గుచ్చేసిన తర్వాత కొద్దిగా సైడ్ తుంపేసేయండి, ఇబ్బంది ఏం లేదనమాట. చక్కగా వచ్చేస్తాయండి. చూడండి అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా ఈ సేమియా అండి. ఈ సేమియా చెప్పాను కదండి, బయట ఎక్కడైనా దొరుకుద్ది, కొద్ది జాగ్రత్తగా నలకుండా తీసుకొచ్చుకోండి. ఏమంటే ముఖ్యంగా ఈ సేమియాతో ఈ అద్దేటప్పుడు మీరు గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే, అవి చూడటానికి సేమియా లాగా ఉన్నా సరే ఏమంటే మీరు అద్దేటప్పుడు ఏ అలా మొత్తం ప్రెస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా చేయండి. ఒక్కోసారి వేళ్ళు గుచ్చుకుంటాయి తెలుసా మీకు విషయం తెలుసా. తినేటప్పుడు కూడా ఈ సేమియా అద్ది ఆ తర్వాత ఈ రేష్మి చికెన్ని మనం ఫ్రై చేసిన తర్వాత వేడి వేడిగా తింటుంటే అసలు ఈ టేస్ట్కు టేస్టు ఏదో మన కరకరలాడుతూ ఉంటుందండి. ఆ సేమియా ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఎంత తేలిగ్గా చెప్తానండి ఆ వీడియోస్లో. అట్లాగేంటంటే ఫ్రై చేసుకోవడం కూడా కరెక్ట్గా చేసుకోండి. చూడండి, అలా అద్దటం మీకు ఈజీ అనిపించవచ్చు, కానీ కొద్దిగా లైట్గా అనిపిస్తుంది. అంటే సహజంగా ఆడవాళ్ళకి వంట చేయడం ఎంత కామన్ అనుకోండి. చూడండి, అలా చక్కగా బాగా అద్దేశారనుకోండి, చూడండి ఆ టెక్స్చర్ ఎంత బాగా కనపడుతుందో చూడండి. కరెక్ట్ ప్రొసీజర్లో తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలా ఏంటంటే మొత్తం అన్నీ కలిపి చేసేసుకుందాం. అలాగే ఫ్రై చేయటం కూడా నేను ఒకసారి చెప్తానండి, అది కూడా మీరు చూసేసిండి. అట్లాగేంటంటే ముఖ్యంగా ఏమంటే ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు ఇట్లాంటివి చేయాలండి. ఎప్పుడు ఆ చికెను, మటను, ఆ fish, mutton biryani, chicken biryani, chicken biryani, mutton biryani, ఇంతేనా? డిఫరెంట్గా చేయాలనే కదా నేను ఎంత కష్టపడి చేస్తున్నాను. చక్కగా మీ అందరికీ ఏ టు జెడ్ అందరికి పంపేసేయండి. ఈ పండుగను మాత్రం అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోండి. ఆ బర్త్డేలప్పుడు, పుట్టినరోజులప్పుడు, మీ వారి మీ పెళ్లి రోజు అప్పుడు చక్కగా ఇలా సడన్గా చేశారనుకోండి, చాలా ఈజీ కదా. ఎంత ఈజీ చెప్పండి. ప్యాన్ పెట్టుకోండి, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఏదైనా కానీ సొంతంగా ఇంట్లో చేసుకొని మన వాళ్ళకి పెడితే ఆనందం సంతోషం వేరు కదండి. ప్రతిసారి చేయం కదా, ఎప్పుడో ఒకసారి. చూడండి, అక్కడ నేను లైట్గా ఉప్పు వేసా. ఉప్పు ఎందుకు వేసాను తెలుసా అండి? నేను అందుకే ఎప్పుడు చెప్తా, వీడియో మొత్తం చూడండి వంట చేసే ముందు. ఆయిల్ ఎక్కువ పీల్చదండి. మీరు గారెలు చేసుకున్నా, వడలు చేసుకున్నా, ఎప్పుడైనా చేసినప్పుడు చాలా చిన్నదనమాట, లిటిల్ డ్రాప్ అనేది సాల్ట్ వేసారనుకోండి, అసలు ఆయిల్ ఎక్కువ పీల్చదు. అది చిన్న చిట్కా అనమాట. ఆ తర్వాత ఆయిల్ కాగిందా లేదా అని చెప్పి తెలుసుకోవడం కోసం నేను పైన కొద్దిగా తుంపి వేసానండి. చూడండి, అలా పక్కన తేలుతూ ఉండాలన్నమాట, అంత ఆయిల్ హీట్గా ఉండాలి. అలా హీట్గా ఉన్నప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్ టేస్ట్, పర్ఫెక్ట్ టెక్స్చర్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా పక్కకు తిప్పుకోండి. నేను ఇందాక చెప్పా కదా, ఆ పుల్ల కనుక పెద్దగా ఉంటే కనుక బాండి చిన్నదైతే కొద్దిగా తెంపేసుకోండి. మీరు ఒక్కటి చూడండి, ఒక్కటి చూస్తే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది కలరు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, కొరికేయాలనిపిస్తుంది కదా. అస్సలు ఆ పుల్ల పట్టుకొని అలా వేడివేడిగా, మరి వేడి మీద తినకండి. ఆ తర్వాత పిల్లలకి కొద్దిగా ఊది చక్కగా ఇచ్చేస్తుంటే వాళ్ళది ఐస్ ఐస్ క్రీమ్ లాగా, సారీ ఐస్ ఫ్రూట్ లాగా అద్భుతంగా ఉంటుంది కదా టేస్ట్. అసలు డౌట్ అక్కర్లేదండి. నేనైతే మీరు నమ్మరు, తర్వాత నేను డబ్బింగ్ చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు అసలు అప్పటికప్పుడే అయిపోయినాయి, ఫటా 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 తినేసాం అనమాట. అసలు అన్నీ చేసిన తర్వాత కలర్ వస్తుందండి. బాబా బాబా, మనం సంవత్సరం అంతా చదివి రిజల్ట్స్ అప్పుడు కరెక్ట్గా చూసుకొని అలా ఒక్కసారి మనం ఊహించిన విధంగా మనకి మార్క్స్ వస్తే ఎంత అద్భుతం ఉంటుందండి. సేమ్ ఆ ఫీల్ మీరు ఇక్కడ చూస్తారనమాట. మన ఏదైనా ఒక యాభై మార్కులు అరవై మార్కులు వస్తాయి అనుకుంటాం, తీరా డెబ్బై ఐదు ఎనభై వస్తే అమ్మ బాబోయ్ ఇంకేమన్నా ఉందా? ఆ రోజు అన్ని పండగలు ఒకేసారి వచ్చినట్టు కదా. చూడండి ఇంకోసారి అలా వేసేసుకోండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూసారా ఎలా ఉంది, అట్లా ఉంటుంది మరి సిక్స్టీ ఫోర్ Arts తోటి. అవునా? ఓకేనా? చేసేయండి పండక్కి, నో డౌట్. ఓకేనా? మరో మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను, అది కూడా నాన్ వెజ్. ఓకేనా? మీ జీవీఆర్, thank you.